విషయం ఒక మొత్తంగా ఒక.
ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం నివాసిలో ఉండే గోర్ల చిన్న ఓబయ్య అనే నేను గ్రామ నివాసి. మా భూమి పక్కా పట్టా భూమి ఏడు వందల నలభై నాలుగు బార్ ఒకటి, ఏడు వందల యాభై బార్ రెండు, ఏడు వందల యాభై నెంబర్ సర్వే నెంబర్లు గల ఈ భూమి నాలుగు ఎకరాల ఎనభై మూడు సెంట్ల గల భూమి భూ కబ్జాకు అంకితమైంది సార్. మేము ఎంత పోరాడినా కూడా గత ప్రభుత్వంలో ఇట కల్లూరు వైసీపీ నాయకుడు నాగేంద్రారెడ్డి గారు మా భూమి ఆక్రమించడం జరిగింది. ఫస్ట్ సారి ఆయన ఇరవై ఐదు సెంట్లు ఎంఆర్ఓ నాకు గ్రామ సచివాలయానికి జగన్ పుట్టిన తేదీకి గాను నేను మొట్టమొదటిసారిగా ప్రొద్దుటూరు తాలూకాలో అందరికన్నా ముందు సచివాలయాన్ని ముందు మొదలు పెట్టాలని అనుకున్నాను అని ఆ విధంగా మా భూమిలో ఎంటర్ అయ్యి ఈ విధంగా భూమిని దౌర్జన్యంగా లాక్కున్నారు సార్. మేము తక్షణం ఎమ్మెల్యే గత ప్రభుత్వం ఎమ్మెల్యే శివప్రసాద్ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిని కలచడం జరిగింది. ఆయన కాడికి పోతానే తక్షణమే ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసి, అయ్యా ఇట్లా కల్లూరు గ్రామం నుండి కొంతమంది రైతులు వచ్చినారు, ఇలా ఏంటి విషయము, ఈ భూమికి వాళ్లకు సంబంధం ఏంది, మనకు సంబంధం ఏమని ఆయన వివరణ కోరినారు సార్. కోరితే ఈ భూమి సార్ మనకు వాళ్ళకు ఎటువంటి సంబంధం లేవు, మన దగ్గర ఏ ఎవిడెన్స్ లేవు, వెరిఫికేషన్లో ఉంది అని ఆయన సమాధానం ఇవ్వడం జరిగింది. సమా వెరిఫికేషన్లో ఉన్న భూమిని అతనికి సచివాలయానికి ఎవరి సొమ్మని మీరు ఇచ్చినారు అని ఆయన ప్రశ్నించడం జరిగింది సార్. ఆయన వెంబడే నాగే వైసీపీ నాయకుడు నాగేంద్రారెడ్డి, రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఇట్లా మాటలు ఎవరికి చెప్పే మాటలు ఆయన వాక్చాతుర్యంగా మాట్లాడతాడు, నాకు ఆయనతో పని లేదు సార్, మీకు కావాలంటే డైరెక్ట్ సీఎం గారితో నేను మాట్లాడి ఏమైనా చేయగలుగుతాను అని ఈ విధంగా భయభ్రాంతులకు గురి చేసి రెవెన్యూ అధికారులను భ్రమపెట్టి ఈ విధంగా మా భూములను అన్యాక్రాంతం చేసినారు సార్. చేసిన వెంటనే మేము సచివాలయము భూమి పూజ చేస్తారు, ఎమ్మెల్యే గారు వచ్చారు అని అనింటే ఊర్లో నేను రెండు మా రెండు సార్లు ఆ భూమి పూజ ఎట్లా జరుగుతుందో జరగని చూద్దామని అడ్డుకున్నాను సార్. మళ్ళా ప్రొద్దుటూరు ఎంఆర్ఓ ఆర్ఐ ఇద్దరు ఊరి పెద్ద మనుషులు విఆర్ఓ సమక్షంలో నన్ను పిలిపించి, నీది ఎనభై మూడు సెంట్లు మాత్రమే పక్కా పట్టా భూమి ఉంది, దీనికి నేను ఎకరా చేసిస్తాను, నా భూమి పూజకు అడ్డు రావాకు, కేవలం నీకోసం మాత్రమే నేను రెండుసార్లు ఎమ్మెల్యే దగ్గర నా పరువు పోయింది, నేను ఎనభై మూడు సెంట్లకు ఒక ఎకరా చేసిస్తాను అనే మాట ఇచ్చి, మీరే చెప్పు రా, నువ్వు నాకు అంత సన్నిహితం, నిన్ను చూసి మాత్రమే నేను ఎమ్మెల్యే డేటు రెండుసార్లు వాయిదా వేసుకున్నాను అని ఈ విధంగా మనతో చెప్పించుకొని ఇరవై సెంట్లు సచివాలయం గల భూమి నిర్మించుకుంటానని నాలుగు ఎకరాల ఎనభై మూడు సెంట్ల భూమిని ఆక్రమించినారు సార్. వాటిలో గ్రామ సచివాలయము, ఆయన సొంత విలాసవంతమైన ఇల్లు, ఆర్బీకే ఇట్లా కట్టేసి భూమి మొత్తం దౌర్జన్యంగా తీసుకున్నారు సార్ అని తెలుపడమైన సార్. నాగేంద్రారెడ్డి మాత్రమే సార్ మాకు ఇట్లా చేసింది. ఒక ఉండూరులో ఉండూరులో వండుకొని కూడా నేను ఒక వికలాంగుని సార్, నాకు కూడా ఇసిపెట్టడంలే. ఏమన్నా ఈ భూమి తప్ప గవర్నమెంట్ భూమి, ఇది మా సొంత పక్కా పట్టా భూమి అని నువ్వే చెప్తున్నావు, మరి నువ్వు ఏమి నువ్వు నాకు ఇట్లా చేస్తున్నావు అంటే నీ నాకు ఇంత అనుకూలమైన భూమి ఏడ దొరకలేదు అని అంటాడు సార్. అట్లా చెప్పేసి ఆయన వాళ్ళది ఏమీ లేదు, వాళ్ళ ఎప్పుడో బ్యాంకులో ఉన్నాయి అది ఇది అని ఊర్లో వాళ్ళకు ప్రజలకు అట్లా చెప్పి, మరి ప్రజలు అట్లా చెప్పినప్పుడు వాళ్ళు వచ్చి ఏందన్నా ఆయన దగ్గర పక్కాగా రిజిస్ట్రేషన్ పేపర్లు అన్నీ ఉన్నాయి, ఆయన అనుచరులను పంపించినాడు వెరిఫికేషన్ కోసం, అన్నీ చూపించినావు, నువ్వు రేపు సచివాలయం భూమి పూజ అంటున్నావు, ఏ విధంగా పెడతావు, అతని దగ్గర అన్ని కాగితాలు పర్ఫెక్ట్గా ఉన్నాయి అని అంటే అప్పుడు మళ్ళీ నన్ను పిలిపించి ఈ విధంగా మాట్లాడినారు. ఎంఆర్ఓ కాడికి పోతే ఎంఆర్ఓ చూడయా ఆయన ఎమ్మెల్యే మాట్లాడింది విన్నావు, ఈయన ఈయన చెప్పింది వింటున్నావు, మేము ఏం చేయలేని పరిస్థితి, నీవు కోర్టుకు వేసుకో అని భుజం మీద చేయేసి చెప్పడం జరిగింది సార్. సీఎం గౌరవనీయులైన సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ కానీ, లోకేష్ సార్ కానీ మా వివరణ తీసుకొని మా దగ్గరుండే ఎవిడెన్సు పరిశీలించి మాకు మీడియా వాళ్ళు సహకరించవలసిందిగా కోరుతున్నాం సార్. అది సార్.